మంచిదండి. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతోనూ దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఇది బలం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఎనిమిదవ వచనం
కొన్ని మంచి నేలను పడి
చదవండి. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరవదంతులుగాను
ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను.
ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చాలండి, వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో అందరినీ మాట్లాడి యోగ్యముగా బలం సమీపించే కృపను దయచేయమని ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ నాలుగు రకాల నేలలు చూసాం. మొట్టమొదటిగా త్రోవ పక్కన విత్తబడిన వారు, వారు కఠినులు కాబట్టి విత్తనం మొలకెత్తలేదు. అలాగే రెండవదిగా చూసినప్పుడు రాతి నేలన త్వరగా మొలకెత్తింది కానీ వేరు లేనందున ఎండిపోయింది. మూడవదిగా ముళ్ళ పొదల్లో విత్తనం, విత్తనము మొలకెత్తింది కానీ దానికంటే ముందుగా ముళ్ళ పొదలు పెద్దగా అయిపోయినాయి కాబట్టి అణిసివేసినాయి. ఇక నాలుగవదిగా మంచి నేలను పడిన విత్తనం, విత్తనం మంచిదే, నేల కూడా మంచిదే. మరి అంతా కూడా ఒకే పంట రావాలి కదా. ఇప్పుడు మూడు విత్తనాల గురించి వదిలేద్దాం, ఈ నాలుగో విత్తనం గురించి మనం ఆలోచిద్దాం. నాలుగో విత్తనం ఎక్కడ పడిందంటే మనమే అనుకుందాం. మంచి సంఘంలో మీరంతా నాటబడ్డారు, మరి అందరూ ఒకేలాగా ఫలించాలి కదా. అది నా సందేహం. మీరు ఎవరికైనా తెలిస్తే ఆ సందేహం తీర్చండి. విత్తనం మంచిదే, సంఘం మంచిదే, వినే పరిస్థితులు అందరూ ఒకేలాగా ఉన్నాం, కానీ అందరూ ఒకేలాగా ఎందుకు ఫలించడం లేదు అంటే విత్తనం నేల కాకుండా ఇంకా ఏదో కొన్ని పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులను బట్టి మనం ఫలించడం లేదు. కొంతమంది ముప్పదంతులుగా ఫలించి అక్కడితో ఆగిపోతున్నారు, ఇంకా సాటిస్ఫై అయిపోతున్నారు, చాలు, ఇంకా ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసాం ఇంకా చాలు, ఒక ఐదు నిమిషాలు స్తుతించాం ఇంకా చాలు, ఆదివారం వచ్చేస్తున్న మందిరానికి ఇంకా చాలు, అదే గొప్ప భక్తి అనుకుంటున్నారు. అలా అనుకునేవారు ముప్పై పర్సెంట్ వరకే ఉంటున్నారు. కొంతమంది ఒక అడుగు ముందుకేసి సిక్స్టీ పర్సెంట్ వరకు వస్తున్నారు. అతి కొద్ది మంది నూటికి నూరు శాతం ఫలిస్తున్నారు. నూటికి నూరు శాతం ఫలించాలి అంటే అది దేవుని పని చేసే వాళ్ళు మాత్రమే ఫలిస్తారు. కాబట్టి దాన్ని పక్కన పెడదాం. దేవుని చిత్తమైతే మరలా వారం చూద్దాం. ఇప్పుడు ముప్పై నుంచి అరవైకి వెళ్ళాలంటే నేనేం చేయాలని మీరు ఆలోచించుకోండి. ఏం చేయాలి? నా భక్తి సరిపోతుందా?
ఇంకా నేను భక్తిలో ముందుకు వెళ్ళాలా అనేది ఎవరికి వారిగా వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే బల్లకు వచ్చినప్పుడు మీరు యోగ్యంగా బల్లలో చేయవేసిన వారు అవుతారు. నేను ఎందుకు ఫలించలేకపోతున్నాను? త్రోవ పక్కన పడిన వారి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం, రాతి నేలను పడిన వారి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం, ముళ్ళ పొదలో పడిన వారి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. కానీ మన గురించి మనం ఆలోచించుకోవడం లేదు. నేల మంచిదైంది, నా పక్కన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఫలి ఫలిస్తున్నారు, నేనెందుకు థర్టీ దగ్గర ఆగిపోయానని మీలో మీరు ప్రశ్నించుకోవాలి. మొట్టమొదటిగా మీలో ఎవరైనా ఆదివారం చర్చికి బైబిల్ తెచ్చి మళ్ళీ ఆదివారమే ఆ బైబిల్ ముట్టుకుంటున్నారంటే మీరు ఫలించరు. మొహమాటం లేకుండా చెప్తున్నాను. మీలో ఎవరైనా ఆదివారం బైబిల్ తెస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, మరల ఆదివారం వరకు మీరు బైబిల్ తీయకోకుండా అక్కడే పెట్టించారనుకోండి, మీరు ఫలించరు. అలాగే ఎంతమంది అయితే ఉన్నారో వారు మారు మనసు పొందండి, బైబిల్ చదవడం అలవాటు చేసుకోండి. దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని వాక్యములో మీరు గనక ప్రేమ లేకుండా, ఆసక్తి లేకుండా ఉంటే మీ ఫలింపు ఆగిపోతుంది. చదువుకునే పిల్లలు చెప్పొచ్చు, మాకు టైం ఎక్కడుందండి బైబిల్ చదవడానికి అని. కానీ మీకు సమయం లేదు అనేది అబద్ధమే. దేవుడు అందరికీ ఒకటే సమయం ఇచ్చాడు, అందరికి ఉన్నది అదే ఇరవై నాలుగు గంటలు. ఆ సమయం నువ్వు ఎక్కడ పెడుతున్నావు అనేదే ముఖ్యం. ఈ లోకంలో చదువులు ఎందుకు? బైబిల్లో మనం ఎక్కడ చూసినా కూడా నలభై సంవత్సరాల గురించి ఎక్కువ రాయబడి ఉంటుంది. కాబట్టి మన జీవితాన్ని కూడా చూసుకుందాం. ఇరవై సంవత్సరాల వయసులో ఉద్యోగం వచ్చింది అనుకోండి, కానీ ఇప్పుడు ఎవరికీ రావడం లేదు, వచ్చింది అనుకోండి. అరవై సంవత్సరాల వరకు మీరు సుఖంగా ఉండాలని చదువుతూ ఉన్నారు, ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉన్నారు. అంటే నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల జీవితం కోసం రోజుకి పది గంటలు చదువుతున్నారు కదా. మరి యుగ యుగాలు ఆనందించే పరలోక జీవితం కోసం ఎంతసేపు చదువుతున్నారు బైబిల్ని? మీరు ఎనిమిది గంటలు పది గంటలు చదవసలే, కనీసం పదిహేను నిమిషాలని నేను బైబిల్ చదువుతానండి రోజుకి, లేదు కనీసం పది నిమిషాలైనా నేను బైబిల్ చదువుతాను అంటే మీరు అరవై వంతులో ఉంటారు. ఆ చదువు లేకపోతే మీరు వినే వాక్యాన్ని బట్టి, మీరు వచ్చే సంఘాన్ని బట్టి మీరు అయితే ఖచ్చితంగా పరలోకమే వస్తారు. ముప్పై శాతం ఖచ్చితంగా ఫలిస్తారు. కానీ ముప్పై శాతం దగ్గర ఆగిపోవద్దు. అరవై శాతం ఫలించాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడి నుంచి అయినా రోజుకి కనీసం కొద్ది సమయమైనా బైబిల్ చదవడం అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా బైబిల్ చదవడం అలవాటు చేసుకోండి. బైబిల్ క్విజ్ మీకు ఎందుకు పెడుతున్నారు పిల్లలకి? ఏదో మొక్కుబడిగా మార్కులు తెచ్చుకోవడానికి కాదు, మొక్కుబడిగా అందరిలో వీళ్ళు బాగా చెప్పారనడానికి కాదు, మీరు బైబిల్ చదవడం నేర్చుకోవాలని.
మీరు బైబిల్ చదవడం నేర్చుకుంటే మీ జీవితాలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. రెండవదిగా ప్రార్థన చేయడం. ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తాను అనేవారు ఎవరైతే ఉంటారో అరవదంతలుగా ఫలిస్తారు. నూరు కాదండి, మీరు పొరపాటు పడకండి. ఇప్పుడు చెప్పే పనులన్నీ ఎవరి కోసం చేసుకుంటున్నారు? మీకోసమే, ఎవరి కోసం కాదు. బైబిల్ చదివేది ఎవరి కోసం? మన కోసమే. ప్రార్థన చేసేది ఎవరి కోసం? మన కోసమే. మన కోసం మనం చేసుకుంటే థర్టీ నుంచి సిక్స్టీకి వెళ్తాం. అయితే మీలో ఎంతమంది ప్రార్థన చేసుకుంటున్నారు రోజు? ప్రార్థన చేసుకోవడం అంటే ఏదో కష్టం వచ్చినప్పుడు ప్రభువా ఈ కష్టాల నుంచి విడిపించు, ఆ ప్రార్థన కాదండి. లేదంటే ప్రభువా ఈ ఆహారాన్ని దీవించు, ఆ ప్రార్థన కాదు. ఉదయం లేవగానే ఎంతమంది మీకోసం మీరు ప్రార్థన చేసుకుంటున్నారు? ప్రభువా ఈ రోజంతా కూడా నేను జయ జీవితంగా ఉండాలి తండ్రి, అనరాని మాటలు అనకుండా, కానరాని దృశ్యాలు చూడుకోకుండా, మోసం చేయకోకుండా ఉండాలని ఎంతమంది ప్రార్థన చేసుకుంటున్నారు? సాధారణంగా మానవుల్లో అది లౌకికాత్మ ఎక్కువ ఉంటుంది. లౌకికాత్మ ఎవరిలో ఎక్కువ ఉంటుందో వారు లోకములో గనులుగా ఎంచబడతారు. కానీ దేవుని దగ్గర వారు మాత్రం ఖచ్చితంగా వేషధారులు అయిపోతారు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నా లౌకికాత్మను చంపేయండి అయ్యా. ఎవరైనా చిన్నపిల్లలా మాట్లాడుతున్నారనుకోండి, మనం నవ్వుతాం వాళ్ళని చూసి, కానీ దేవుడు మెచ్చుకుంటాడు. ఎవరైతే ఎవ్వరికీ దొరక్కోకుండా, కొంతమంది ఎంత జ్ఞానంతో మాట్లాడతారంటే ఇక్కడ అన్నమాట అక్కడ అనుకోండి, అక్కడ అన్నమాట ఇక్కడ అనుకోండి, చాలా జ్ఞాపకం పెట్టుకుని ఎప్పటికప్పుడు నటిస్తూ, వారి నిజస్వరూపం ఎప్పుడూ చూడలేం, ఎప్పటికప్పుడు నటిస్తూనే ఉంటారు, నటనా జీవితం. అలా చేసేవారు ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నేను నటించుకోకుండా నాకు సహాయం దయచేయండి. ఎంతమంది అయితే ప్రార్థన చేసుకుంటున్నారో వారు ఆ సిక్స్టీ పర్సెంట్ ఫలిస్తారు. ఇక మూడవదిగా మనం చూసుకున్నట్లయితే ఎన్ని వంకలైనా చెప్పండి, నా వరకు నేను కూడా చెప్తున్నాను ఇదే మాట. నేను ఉద్యోగానికి వెళ్లే ముందు నాకు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆఫీస్ అంటే నేను తొమ్మిది గంటలకు అక్కడ ఉంటాను. మరి మందిరానికి వచ్చేటప్పుడు ఉంటున్నానా? అది ఎవరికి వారు పరీక్షించుకోవాలి. వారం రోజులు కష్టపడ్డానయ్యా, ఎవరి కోసం కష్టపడ్డావు? నీకోసం నువ్వే కదా కష్టపడ్డావు. అది దేనికోసం కష్టపడ్డావు? శారీరక ఆహారం కోసం కష్టపడ్డావు. మరి ఆత్మీయ ఆహారం నెలలో కొన్ని రోజులు, లేదంటే వారానికి ఒక రోజు కనీసం మనం సమయానికి రాకుండా చేస్తే మనం ఫలించలేము. చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. విషయాలు ఎలాగే చెప్తా ఉంటారు అనుకుంటే మీరు అలాగే థర్టీలో ఉంటారు, దేవుని రాకడ వచ్చేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఎదగాలి, ఫలించాలి. ఎంతసేపు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉండొద్దు. లేదంటే సునీల్ గారి కోసం రావద్దు, మన కోసం మనమే రావాలి. మందిరానికి సమయానికి రావడం ఎవరి కోసమండి?
మన కోసమే, మన డిసిప్లిన్ గురించి, మన కోసం మనం వచ్చినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు, అరువదంతలుగా మనం ఫలిస్తాం. అయితే మీకు సందేహం రావచ్చు, మాకు అవకాశం లేదండి అంటే ఖచ్చితంగా ప్రతి దానికి లెక్క ఉంటుందండి. దేవుడు దీన్ని మనకి ఏర్పాటు చేశాడు, ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోమని. ఇక్కడ మనకి ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఏంటంటే మన పాపాలను ఒప్పుకుని, మన దోషాలను కడుక్కుని, మనం కిందటి వారం ఉన్నట్లుగా ఈ వారం ఉండకోకుండా వచ్చి బల్లలో చేయబోయమని. అలాగ లేకుండా ఉంటే ప్రతి దానికి దేవుడు లెక్క అడుగుతాడు. ఎవరిని ఏ లెక్క ఎందుకు అడుగుతాడో మనకు తెలియదు. ఇప్పుడు సపోజ్ పృథ్వీ బ్రదర్ ఉన్నారనుకోండి, ఆయన అడిగిన లెక్కే మళ్ళీ నన్ను అడిగితే ఆయన చెప్పిన జవాబుకి నేను చెప్పిన జవాబుకి దేవుడు సాటిస్ఫై కాడు. ప్రశ్న ఒకటే ఉంటుంది, కానీ జవాబులు మాత్రం వేరువేరుగా ఉంటాయి. వాళ్ళు చెప్పింది నేనేం చెప్తానంటే కాదు. సపోజ్ ఒక చిన్న లెక్క ఇచ్చారు అనుకుందాం. మూడో తరగతి పిల్లవాడు చేసేదానికి పదో తరగతి వాళ్ళు చేసేదానికి డిఫరెన్స్ ఉండాలి. మీరందరూ సమయానికి రండి అని చెప్పి నేను పదిన్నరకు వచ్చాను అనుకోండి. మీరందరూ బైబిల్ చదవండి అని చెప్పి నేను బైబిల్ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాను అనుకోండి. మీరందరూ ప్రార్థన చేయండి అని చెప్పి నేను ఒకరోజు మోకరించలేదు అనుకోండి. అప్పుడు మీకు చెప్పడానికి నాకు అర్హత ఉండదు. రెండో, దేవుని దగ్గరికి వెళ్ళాక డబల్ వాయింపు ఉంటుంది. ఏం బాబు, అన్నీ తెలియని వాడివైతే నేను క్షమించేవాడిని, అన్నీ తెలుసు, అన్నీ తెలిసినట్లుగా చెప్పావు, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? అలా ప్రతిదానికి లెక్క ఉంటుంది. ఆ లెక్క కోసం భయపడి మారమని నేను చెప్పడం లేదు, కానీ నీవు నేను మనం ఫలిస్తే ఆ ఫలితం పరలోకంలో ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది? ఒక ఉద్యోగం సంపాదించుకుందాం అనుకోండి, మనం అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. అదే నీ ఫలింపు ఎప్పుడంటే యుగ యుగాలు పరలోకంలో ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఇంటర్మీడియట్లో ఎవరైనా ఫెయిల్ అయిపోయారు అనుకోండి, మళ్ళీ సప్లిమెంటరీ ఉంటుంది. లేదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయారు అనుకోండి, ఇంకొక అవకాశం ఉంటుంది. కానీ క్రైస్తవ జీవితంలో కనుక మనం ఫెయిల్ అయిపోతే దేవుని రాకడ వరకు అవకాశాలు ఇస్తాడు దేవుడు. ఇంకొక వారం మారుతావు, ఇంకో వారం మారుతావు. ఈరోజు రక్షణ పొందని బిడ్డలకు కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఇంకో వారం వస్తారు, ఇంకో వారం వస్తారు. దేవుడు రాకడొచ్చేసాక అవకాశం ఉంటుందా? ఉండనే ఉండదు.